Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన పవర్ని మళ్ళీ చాటుకున్నాడా అనే ఒక చర్చ ఇప్పుడు ఇండస్ట్రీలో జరుగుతుంది. ఎందుకంటే రీసెంట్గా సమాచార హక్కు కమిషనర్గా విఎస్కే చక్రవర్తిని నియమించడం మనకు తెలుసు. విఎస్కే చక్రవర్తి అంటే మన సినిమా ఫీల్డ్లో అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. ఆయన ఈనాడు సినిమా సెక్షన్కి ఇన్ఛార్జిగా చాలా సంవత్సరాలు వ్యవహరించాడు. ఈనాడు సిస్టర్ కన్సర్న్ అనేటువంటి సితార పత్రిక కూడా ఆయన ఎడిటర్గా ఉన్నాడు. అంటే ఈనాడు సినిమా, సితార రెండింటికి కూడా ఆయన ఇన్ఛార్జిగా వ్యవహరించడం వల్ల ఇండస్ట్రీలో ఆయన గురించి ఆయన పేరు తెలియని వాళ్ళు కానీ, ఆయనతో పరిచయం లేని వాళ్ళు కానీ ఎవరు లేరు. అంటే రీసెంట్గా వచ్చిన వాళ్ళని కొంతమందిని మినహాయిస్తే అందరికీ సినిమా వర్గాలందరికీ కూడా సుపరిచితుడైనటువంటి వ్యక్తి విఎస్కే చక్రవర్తి. ఈ చక్రవర్తి చాలా సంవత్సరాల క్రితమే ఈనాడు నుంచి బయటకు వచ్చేసి జనసేన సోషల్ మీడియా విభాగానికి ఆయన ఇన్ఛార్జిగా, అంటే దానికి బాధ్యుడిగా ఉన్నాడు. అటువంటి విఎస్కే చక్రవర్తిని ఇప్పుడు ఈ సమాచార హక్కు కమిషనర్గా, ఆర్టీఐ కమిషనర్గా నియమించడం అనేది ఇప్పుడు అంటే ఒక జనసేనకి ఆల్రెడీ సినిమాటోగ్రఫీ శాఖ, ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ శాఖ జనసేనకు చెందినటువంటి మంత్రి కందుల దుర్గేష్ నిర్వహిస్తున్నాడు. అంటే ఆయన టూరిజం శాఖతో పాటు సినిమాటోగ్రఫీ శాఖను కూడా ఆయన నిర్వహిస్తున్నాడు. ఇప్పుడు జనసేనకు చెందినటువంటి, అంటే జనసేన సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విఎస్కే చక్రవర్తిని మరో కీలకమైనటువంటి పదవిలో కూర్చోబెట్టడం వల్ల, పదవిని ఇవ్వడం వల్ల జనసేన తాలూకు ఇది ఇప్పుడు ఇండస్ట్రీలో మరోసారి మారుమోగుతుందని మనం చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఇంకో చిన్న విషయం ఏంటంటే, యాక్చువల్గా film development corporation chairman post AM రత్నంకి ఇమ్మని నేను సిఫారసు చేశానని చెప్పి పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు press meet లో ప్రకటించడం మనకి తెలుసు. ఇంకా పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రకటించాడు కాబట్టి ఇంకా దీనికి సంబంధించి అంటే అప్పటికి ఎవరు ఈ ఎఫ్డిసి పోస్టుకి ఎంపిక అవుతారని చెప్పి చర్చ జరుగుతూ ఉండేది. చాలామంది అంటే చాలామంది సీనియర్ ప్రొడ్యూసర్లు, మంది చెన్నైలో స్థిరపడిన వాళ్ళు, ఇక్కడ వాళ్ళు, ఇలాగా చాలామంది పేర్లు వినిపించేవి. పలానా పలానా ఆయన గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు, పైరువీలు చేస్తున్నారు, డెఫినెట్గా ఈ పోస్ట్ ఆయనకి వెళ్తుందని చెప్పి కొంత ఒకరిద్దరు పేర్లు అయితే ఆల్మోస్ట్ ఖరారైపోయింది. ఇంకా అధికారికంగా ప్రకటించడమే తరువాయి అనేంతవరకు వచ్చేసింది. అటువంటి పరిస్థితుల్లో ఏఎం రత్నం పేరు తెర మీదకి వచ్చింది. అయితే అంటే ఆల్రెడీ తెర మీద ఉన్నటువంటి ప్రచారంలో ఉన్నటువంటి వాళ్ళని కాదని ఏఎం రత్నంకి ఇస్తారా ఏంటి అని ఒక చర్చ జోరుగా జరుగుతున్నటువంటి టైంలో పవన్ కళ్యాణ్ స్వయంగా ఆయన ప్రకటించాడు. ఏఎం రత్నం లాంటి ఒక అంటే సినిమా నిర్మాణానికి సంబంధించి ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, పైగా ఆయన నిర్మాత కావడానికి ముందు పర్సనల్ మేకప్ మ్యాన్గా కూడా వ్యవహరించడం మనం చూసాం. ఆయన బేసిక్గా విజయశాంతికి పర్సనల్ మేకప్ మ్యాన్గా ఉండి తర్వాత ఆయన నిర్మాతగా, అంటే విజయశాంతితోటి కర్తవ్యం అనే ఒక సూపర్ డూపర్ హిట్ సినిమా తీసి తర్వాత ఎన్నెన్నో గొప్ప గొప్ప సినిమాలు తీశాడు. అందులో పవన్ కళ్యాణ్తో తీసినటువంటి ఖుషి ఒకటి, మొన్న హరిహర వీరమల్లుకు ముందు. అయితే ఈ రెండు సినిమాల మధ్య వచ్చిన ఒకటి రెండు సినిమాలు ఏవో డిసప్పాయింట్ చేశాయి. కానీ అటు కమల్ హాసన్తో కానీ, ఇలా అర్జున్తో కానీ, ఇలా ఎన్నెన్నో గొప్ప సినిమాలు తీసినటువంటి వ్యక్తి ఏఎం రత్నం. కాబట్టి ఏఎం రత్నం లాంటి వ్యక్తి అయితే ఈ పదవికి అవన్నీ తీసుకొస్తాడు, పూర్తి స్థాయిలో బాధ్యత చేస్తాడన్న ఉద్దేశంతో నేను ఏఎం రత్నం పేరుని నేను ముఖ్యమంత్రి గారికి సిఫార్సు చేశానని ఆయన చెప్పడం జరిగింది. ఆయన అంటే ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ అది ఆ ప్రకటన చేయడం తర్వాత డెఫినెట్గా ఇంకా ఏఎం రత్నం ఎఫ్డిసికి ఇంకా చైర్మన్ అయిపోయినట్టే, జస్ట్ ఫార్మాలిటీ అధికారికంగా ఉత్తర్వులు రావడం అని అందరూ అనుకున్నారు. కానీ ఇది జరిగి 4-5 నెలలు అవుతున్నా కూడా ఆ పదవికి సంబంధించినటువంటి పోస్ట్ ఇప్పటికి కూడా ఖాళీగానే ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారం అంటే కూటమి, సారీ తెలుగుదేశం అని కాదు, కూటమి అధికారంలో వచ్చి 2 ఏళ్ళు గడిచిపోయింది. కేవలం ఇంకో 3 ఏళ్ళు మాత్రమే వ్యవధి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటివరకు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి పోస్టు అంతకుముందు వైసీపీ హయాంలో పోసాని కృష్ణమురళి ఆ పోస్ట్ని ఇది చేశారు. తర్వాత ఆ పోసాని తర్వాత ఇప్పటివరకు కూడా ఆ పోస్టు అలాగే ఖాళీగా ఉండిపోయింది. సినిమా రంగం పట్ల కూటమి ప్రభుత్వానికి అంటే సరే చిత్తశుద్ధి లేదనే విమర్శలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఒక కీలకమైనటువంటి పోస్టును ఇప్పటివరకు భర్తీ చేయకుండా ఉండడం ఏంటని చెప్పి చాలా విమర్శలు కూడా వస్తున్నాయి. అయినా సరే ఇప్పటి వరకు ఆ పోస్ట్ని భర్తీ చేయలేదు. ఇంకొకటి ఏంటంటే దీనివల్ల, ఈ చిన్న దీనివల్ల కూటమిలో తెలుగుదేశంకి జనసేనకి కొంత అభిప్రాయ భేదాలు, లేదంటే కూటమి బీటలు వారే ప్రమాదం ఉంది చిన్నదాంతో అనే కథనాలు కూడా సోషల్ మీడియాలో కొన్ని వచ్చాయి. అయినా కూడా ఎందుకనో ఆ పోస్ట్ని అయితే భర్తీ చేయలేదు. అయితే ఇప్పుడు దాన్ని కాంపన్సేట్ చేయడం కోసం అందులో పవన్ కళ్యాణ్ చెప్పినా కూడా ఆ పోస్ట్ని భర్తీ చేయకపోవడం, ఏఎం రత్నంని పరిగణలోకి తీసుకొని ఆయన పేరు ఖరారు చేయకపోవడం వల్ల వచ్చినటువంటి ఈ మనస్పర్ధ కానీ మరొకటి కానీ ఈగో ఇది కానీ ఏమీ ఇది అవ్వకుండా ఇప్పుడు జనసేన పార్టీ దీనికి చెందినటువంటి సోషల్ మీడియా విభాగానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సీనియర్ పాత్రికేయుడు విఎస్కే చక్రవర్తిని ఈ సమాచార హక్కు, ఇది కూడా చాలా కీలకమైనటువంటి పోస్ట్, క్యాబినెట్ ర్యాంక్ లాంటి పోస్ట్ కాబట్టి ఇది ఇవ్వడం ద్వారా ఎఫ్డిసిది అంటే దీనికి సంబంధించి బాలకృష్ణ అసెంబ్లీలో కూడా ఆయన చెప్పడం జరిగింది. బాలయ్య అంటే తన ప్రమేయం అంటే ఆ పోస్ట్ని ఎంపిక చేయడం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేస్తే ఆ కమిటీలో తన పేరు ఎక్కడో 9వ పేరు కిందో 10వ పేరు కింద ఉండడం పట్ల ఆయన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడం మనం చూసాం. కాబట్టి అంటే దానివల్లే ఆ పోస్ట్ని ఇప్పటివరకు భర్తీ చేయలేదేమో అనే ఒక ఇది కూడా ఉంది రాజకీయ వర్గాల్లో. ఆ విధమైనటువంటి చర్చ రాజకీయ వర్గాలనే కాదు, మన సినిమా వర్గాల్లో కూడా ఆ విధమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇప్పుడు అంటే ఆ వివాదానికి, ఆ ఇష్యూకి ఫుల్ స్టాప్ పెట్టడం కోసం ఇప్పుడు విఎస్కే చక్రవర్తిని ఈ విఎస్కే చక్రవర్తికి ఇంతటి కీలకమైనటువంటి పోస్టు ఇచ్చారు కాబట్టి ఎఫ్డీసీకి సంబంధించి ఏఎం రత్నమును కాకుండా ఇంకెవరినైనా నియమించే అవకాశం ఉందనే చర్చ కూడా ఇప్పుడు జరుగుతుంది. అంటే ఈ పోస్టుకి సంబంధించి ఆల్రెడీ బాలయ్యతో కూడా కొంత ఇష్యూ ఉంది కాబట్టి దాన్ని ప్రస్తుతానికి పక్కన పెట్టి ఇది దాన్ని కాంపన్సేట్ చేయడం కోసం ఈ కీలకమైనటువంటి పోస్టు జనసేనకి ఇచ్చారనే ఇది జరుగుతుంది. ఏదేమైనా విఎస్కే చక్రవర్తి అంటే సినిమా రంగానికి సంబంధం లేనటువంటి పదవి అయినప్పటికీ కూడా సినిమా రంగంతో మంచి అనుబంధం కలిగినటువంటి వ్యక్తి. నాకు కూడా ఆయన బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. నాకనే కాదు, కొంచెం సీనియర్, ఒక 10 years above seniority ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన పరిచయం ఉంది, అనుబంధం కూడా ఉన్నటువంటి ఇది. అందుకే సోషల్ మీడియాలో సినిమా రంగం నుంచి విపరీతమైనటువంటి స్పందన, ఆయనకి శుభాకాంక్షలు వెల్లువెత్తడం మనం చూసాము. కాబట్టి అంటే ఆ పదవి పరంగా అది చాలా పెద్ద పోస్ట్ కాబట్టి సినిమా రంగానికి సంబంధించి ఏదైనా అంటే నేరుగా ఆయన మినిస్టర్స్ తోటి వాళ్ళతోటి మాట్లాడేంత స్థాయి కలిగినటువంటి పోస్ట్ కాబట్టి డెఫినెట్గా మన సినిమా రంగానికి కూడా మేలు చేకూర్చే అవకాశం ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా విఎస్కే చక్రవర్తిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ ఎఫ్డిసి పోస్ట్కి సంబంధించినటువంటి ఏదైతే వివాదం ఉందో రెండేళ్ళు అవుతున్నా కూడా ఇప్పటికీ కూడా ఆ పోస్ట్ను భర్తీ చేయకపోవడం పట్ల జరుగుతున్నటువంటి చర్చకు ఫుల్ స్టాప్ పెట్టేలాగా సరైన వ్యక్తిని ఆ పోస్ట్కి ఎంపిక చేసి దానికి కూడా ఒక ఇది పలుకుతుందని చెప్పి కూటమి ప్రభుత్వం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.